పల్నాడు ప్రాంతంలో నివసిస్తున్న ప్రతి జర్నలిస్ట్కి విజ్ఞప్తి చేస్తున్నాం ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాం మీరందరూ కూడా నిజాన్ని నిర్భయంగా తెలియచేయాలి ప్రజల అవసరాలను ఎలిగెత్తి చాటి చెప్పాలి అని ఈ వృత్తిని ఎంచుకున్నారు చాలామంది చిన్నప్పుడు వింటున్నా కలం పోటు గన్ను బుల్లెట్ కన్నా గొప్పది అని ఈరోజు ఆలోచించండి పల్నాడు ప్రాంతం పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేదాకా గురజాల మాచల్లో కనీసం సరైన హాస్పిటల్ ఉందా ఏదో గురజాలలో ఒక ముప్పై పడకల హాస్పిటల్ అక్కడ ఇంకొక ముప్పై పడకలు పబ్లిక్ హెల్త్ సెంటర్లు ఓ పదో పదిహేను అంతా కలుపుకుంటే అరవై పడకల హాస్పిటల్ మాత్రమే చిన్న చిన్నవి పబ్లిక్ హెల్త్ సెంటర్లు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు మాత్రమే ఉన్నాయి బ్రహ్మాండంగా పిల్లలు చదువుకుంటున్నారు కానీ సరైన డిగ్రీ కాలేజ్ కానీ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ మెడికల్ కాలేజ్ కానీ ఉందా కేవలం ఒకే ఒక్క డిగ్రీ కాలేజు అది కాసు రెడ్డి గారు మాచల్లో స్థాపించిన కాలేజీ మాత్రమే ఉంది మరి అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఆయన్ని మెడికల్ కాలేజ్ హాస్పిటల్ అభ్యర్థించాం ఆయన ఐదు వందల కోట్లతో శాంక్షన్ చేశారు పిడుగురాళ్ల సమీపాన మరి యాభై ఎకరాల్లో పన్నెండు లక్షల చదరపడుగు ఊహించండి ఉమ్మడి గుంటూరు జిల్లాలో కూడా ఒకే చోట పన్నెండు లక్షల చదరపడుగు బిల్డింగులు ఎక్కడా లేవు నేను చెప్పేది పల్నాడు జిల్లా కాదు గతంలో ఉన్న ఉమ్మడి గుంటూరు జిల్లా పదిహేడు నియోజకవర్గాల్లో మరి పన్నెండు లక్షల చదర పడుగులతో ఐదారు వందల పడకల హాస్పిటల్ దాదాపు ఐదు ఆరు వందల మంది పిల్లలు చదువుకునేటట్టు మెడికల్ విద్యని అభ్యసించేటట్టు నర్సింగ్ కాలేజ్ కూడా తీసుకొచ్చాం అనేక మందికి మరి విద్యా వైద్య సదుపాయాలు అందించవచ్చు ఈ రోజున గురజాల మాచల్లో ఎక్కడ యాక్సిడెంట్ అయినా లేదు ఎవరికి ఏ ఆపద వచ్చినా చివరికి ప్రసవించాలనుకున్నా మారుమూల గ్రామాల నుంచి డెబ్బై ఎనభై తొంభై కిలోమీటర్లు పోయి నసరావుపేట గుంటూరు విజయవాడ చూపెట్టుకోవాల్సిన పరిస్థితి అందుకే ఈ హాస్పిటల్ని వెంటనే అందుబాటులో తేవాలని మేము డిమాండ్ చేశాం రెండు వేల ఇరవై నాలుగు జూన్ కల్లా హాస్పిటల్ తొంభై శాతం పూర్తయింది పరికరాలు కూడా ఆ కాంట్రాక్టర్ యొక్క దా అగ్రిమెంట్లోనే ఉన్నాయి కొత్తగా గవర్నమెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు బెడ్స్ దగ్గర నుంచి పరికరాలు అన్ని స్కానర్స్ అన్నీ ఉన్నాయి వాళ్ళు రెడీగా ఉన్నారు సంవత్సరం నుంచి తేడానికి కానీ ఈ ప్రభుత్వం అశ్రద్ధ చేయడంతో పక్కన పడేశారు అదే గనుక సంవత్సరం క్రితమే పరికరాలు తెచ్చి స్టాఫ్ను అలాట్ చేసుంటే దాదాపు వంద రెండు వందల పడకల హాస్పిటల్ అందుబాటులోకి వచ్చేది కానీ దాన్ని అశ్రద్ధ చేయటం ఈరోజు అందుకే మేము గత వారం నుంచి సెల్ఫీ ఛాలెంజ్ డైరెక్ట్గా ఇక్కడ నాయకులు ఎమ్మెల్యే ఎంపీ గారు పట్టించుకోవట్లేదు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్దామని నేను సెల్ఫీ ఛాలెంజ్ ఇస్తే విశేష స్పందన వచ్చింది దానికి మీరే చూశారు కొంత వందల మంది వేల మంది కార్యకర్తలు దాంట్లో పాలు పంచుకోవటం చివరికి ప్రవాస భారతీయులు కూడా ఈ పల్నాడు ప్రాంతం నుంచి చదువుకుని అమెరికా ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ యూరోప్ వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా వీడియోలు పెట్టడం అది ముఖ్యమంత్రి పేషీకి పోవటం సంతోషించాల్సిన విషయం దీంట్లో పాలు పంచుకున్న వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు అలాగే ఈరోజు ఈ జర్నలిస్టులు నేను కోరుకునేది మీరు మీ యొక్క ఆయుధం మీ పెన్ను కావచ్చు వీడియో కావచ్చు సోషల్ మీడియా కావచ్చు యూట్యూబ్ కావచ్చు ఈ హాస్పిటల్ కాలేజ్ వెంటనే పూర్తి చేయాలి మీరెవరిని విమర్శించట్లా కానీ ప్రజల యొక్క డిమాండ్ ఈ ప్రాంతం యొక్క అవసరత ఈ ప్రాంత బిడ్డలు మీరు ఎక్కడైనా ఉండొచ్చు ఈరోజు మీరు హైదరాబాద్ గుంటూరు విజయవాడ అనేక ఛానల్స్లో వీడియోల్లో పత్రికల్లో ఉన్నతమైన స్థానంలో ఉండొచ్చు కానీ మీ పుట్టిన గడ్డను మర్చిపోవద్దు దయచేసి ఈ ప్రాంతంలోని అవసరాలను మీకు గుర్తించిన వ్యక్తులు మీరు కాబట్టి నిర్భయంగా నిర్భయంగా నిజాలను ఈరోజు ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వెంటనే ఈ హాస్పిటల్ ఓపెన్ అయ్యేటట్టు కాలేజీ కూడా వచ్చే సంవత్సరం కల్లా పూర్తి చేసి అడ్మిషన్స్ తీసుకునేటట్టు చర్యలు తీసుకునేటట్టు ఈ ప్రభుత్వం ఒత్తిడి తేవాల్సిందిగా పల్నాడు ప్రాంతంలోని ప్రతి జర్నలిస్ట్ని వేడుకుంటున్నాం ఎందుకంటే ఈ నిధులు పూర్తిగా వచ్చిన్నాయి అందులో కేంద్ర ప్రభుత్వానికి ఆ రోజు జవహర్ రెడ్డి గారి ద్వారా మేమే పట్టుబట్టి పాపం ఆయన తీసుకెళ్లి రెండు వందల కోట్లు శాంక్షన్ చేయించారు అవి కూడా అందుబాటులో ఉన్నాయి నిధులు కొరత లేదు కేవలం సంకల్పం కొరత మాత్రమే దీని మీద ఒత్తిడి తేవాల్సిందిగా పల్నాడు ప్రాంతంలోని ప్రతి జర్నలిస్టుని వేడుకుంటారు